నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో నామినేషన్ల పర్వం మొదలైంది. దీంతో ఎన్నికల సందడి పీక్స్ చేరుకుందనే చెప్పాలి. విజయమే లక్ష్యంగా అధికార పార్టీ వైసీపీ ఒకవైపు, TDP, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి మరోవైపు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఇప్పటికే పలు జాతీయ సర్వేలు ఏపీ ఎన్నికల ఫలితాలపై తమ అంచనాలను వెలువరించాయి. ఇంచుమించుగా అన్ని సర్వే సంస్థల ఫలితాలు మనం విశ్లేషిస్తే TDP, జనసేన, బీజేపీ కూటమిదే స్పష్టమైన మెజార్టీ అని తెలుస్తుంది. తాజాగా జాతీయ మీడియా సంస్థ న్యూస్ ఎక్స్ తన సర్వే ఫలితాలను వెల్లడించింది. ఈ సర్వే జగన్ పార్టీకి షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఏపీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి తీవ్ర నిరాశ ఎదురవుతుందని న్యూస్ ఎక్స్ తెలిపింది. మొత్తం 25 లోక్సభ స్థానాలకు గాను TDP సొంతంగా ఏకంగా 14 ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంటుందని వెల్లడించింది. TDP మిత్రపక్షమైన బీజేపీ పోటీ చేస్తున్న 6 స్థానాల్లో రెండిట్లో విజయకేతనం ఎగరవేస్తుందని తెలిపింది. జనసేన పోటీ చేస్తున్న 2 స్థానాలను కైవసం చేసుకుంటుందని వెల్లడించింది. మొత్తం మీద కూటమికి 18 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని పేర్కొంది. అధికార వైసీపీ కేవలం 7 ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని సర్వేలో తేల్చి చెప్పింది. ఇవే ఫలితాలను శాసనసభ ఎన్నికలకు అన్వయిస్తే కూటమి 126 సీట్లు కైవసం చేసుకుంటుంది. వైసీపీ 49 స్థానాలకు పరిమితం అవుతుంది. ఇండియా టుడే సర్వే విషయానికి వస్తే TDP, జనసేన, బీజేపీ కూటమి లోక్సభ ఎన్నికల్లో 17 సీట్లు కైవసం చేసుకుంటుందని, వైసీపీకి లభించేవి 8 సీట్లేనని వెల్లడించింది. 2019 లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి 22 సీట్లు లభించాయి. TDP కి 3 సీట్లు దక్కాయి. సిఎన్ఎన్ న్యూస్ కూడా ఇండియా టుడే తరహాలోనే ఫలితాలు విశ్లేషించింది. TDP, జనసేన, బీజేపీ కూటమికి 18 సీట్లు, వైసీపీకి 7 సీట్లు దక్కుతాయని తెలిపింది. ఇండియా టీవీ సర్వే సంగతి ప్రస్తావిస్తే TDP, జనసేన, బీజేపీ కూటమికి 17 సీట్లు, వైసీపీకి 8 సీట్లు దక్కుతాయని తెలిపింది. ABP news TDP, Janasena, BJP కూటమికి 20 సీట్లు దక్కుతాయని సంచలన సర్వే ఫలితాలు వెల్లడించింది. వైసీపీకి కేవలం 5 సీట్లు వస్తాయని తెలిపింది. జన్మత్ పోల్ సంస్థ TDP, జనసేన, బీజేపీ కూటమికి 17 సీట్లు, వైసీపీకి 8 సీట్లు వస్తాయని వెల్లడించింది. స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ నిర్వహించిన సర్వేలో సంచలన ఫలితాలు వస్తాయని తెలిపింది. గతంలో ఎన్నడూ లేని విధంగా TDP, జనసేన, బీజేపీ కూటమికి 23 సీట్లు వస్తాయని తెలపగా వైసీపీకి కేవలం 2 అంటే 2 సీట్లు వస్తాయని చెప్పింది. పీపుల్స్ రైట్స్ సంస్థ సర్వే కూడా అలాగే ఉంది. TDP, జనసేన, బీజేపీ కూటమికి 23, వైసీపీకి 2 సీట్లు వస్తాయని పీపుల్స్ రైట్స్ సంస్థ తెలిపింది. పయనీర్ పోల్ సంస్థ TDP, జనసేన, బీజేపీ కూటమికి 18 సీట్లు, వైసీపీకి 7 సీట్లు ఇచ్చింది.
ఇండియా న్యూస్ సంస్థ తాజా సర్వే ఫలితాలు విడుదల చేసింది. TDP, జనసేన, బీజేపీ కూటమికి 18 సీట్లు, వైసీపీకి 7 సీట్లు గెలుస్తుందని తెలిపింది. జీ న్యూస్ సంస్థ కూడా తన సర్వే ఫలితాలు విడుదల చేసింది. ఈ సర్వే ప్రకారం TDP, జనసేన, బీజేపీ కూటమికి 17 సీట్లు, వైసీపీకి 8 సీట్లు వస్తాయని వెల్లడించింది. మొత్తం మీద ఏపీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి ఘోర పరాభవం తప్పదని తెలుస్తుంది. ఈ లోక్సభ ఫలితాలను విశ్లేషిస్తే TDP, జనసేన, బీజేపీ కూటమికి అసెంబ్లీ ఎన్నికల్లో 125 సీట్లు లభించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కూటమి విజయం పైన అవాకులు చవాకులు పేలుతున్న వైసీపీ నేతలు వాస్తవాలు గ్రహించాలని TDP నేతలు చురకలంటిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.